రైతు సోదరులకి నమస్కారం అండి. మనం వచ్చేసి ఇవి మిరప తోటలో ఉండడం జరిగింది. ఇది వచ్చి కొత్త వెరైటీ అండి. యోధ హైబ్రిడ్ సీడ్స్ వాడి ప్రైవేట్ లిమిటెడ్ సౌభాగ్య అండి. చూడండి ఎలా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది. చూడండి, యోధ సౌభాగ్య వెరైటీ ఇది. చూడండి, ఏ చెట్టు చూసినా కానీ కాపు చూడండి ఎలా కాసిందో. ఏ చెట్టు చూడండి ఎలా కాసిందో. ఏ చెట్టు ఆ చెట్టు అని కాదు, చూడండి చెత్త చెత్తకు కాసింది. ఎక్కడైనా సరే చూడండి. చూడండి ఎట్లా కాసిందో చూడండి. పేపర్ తోట అండి మళ్ళీ ఇది. గ్రోతింగ్ కానీ ఇవాళ డిసెంబర్ వచ్చేసి 24వ తారీఖు అయినా కానీ ఇలానే ఉంది. చూడండి ఒకసారి, చూడండి ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇటు రండి, ఇటు రండి. చూడండి ఎంత చిక్కగా కాసిందో. జంటలు జంటల జంటలు జంటలుగా కాయ అసలుకి దగ్గర దగ్గర కాసింది, చెత్త చెత్తగా కాసింది. చూడండి. చూడండి చూడండి ఎట్లా కాసిందో. కింద పెట్టుకోవచ్చు. చూడండి ఎట్లా కాసిందో కాపు చూడండి ఎంత బాగా కాసిందో. సౌభాగ్య S500 కొత్త వెరైటీ అండి ఇది. తీగలు బారినట్టు బారింది. పూత కూడా చూడండి, ఈ టైంలో కూడా ఇంకా పూత అనేది విపరీతంగా వస్తుంది. పూత కూడా మల్చింగ్ పేపరు చూడండి.
నా పేరు దాపంగ కోటయ్య.
ఏ ఊరండి?
వెంకటరాంపురం.
వెంకటరాపురం. ఈ ఇత్తనం ఏం పెట్టారండి ఇత్తనం?
ఇతను వేద సౌభాగ్యం.
యోధా హైబ్రిడ్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వాళ్ళు సౌభాగ్య పెట్టారు.
సౌభాగ్యం.
S500.